పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని ప్రాంతంలో భక్తిభావన పెంపొందించాలనే ఉద్దేశంతో వ్యాపార నిమిత్తం విచ్చేసిన భక్తులకి లక్ష్మీ గణపతి సెలక్షన్స్ నిర్వాహకులు లక్ష్మీరాజం శ్రీరాముడి జెండాల్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి bjp నాయకులు కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై జెండాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం ఈ నెల 22న జరుగుతున్న శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. దశాబ్దాల కల నెరవేరుతున్న సందర్భంలో ప్రాంతమంతా జై శ్రీరామ్ అనే నామస్మరణంతో మారుమ్రోగాలని అన్నారు. ప్రతి ఇంటిపై ఆ శ్రీరాముడి జెండాను ఎగరవేయాలని పిలుపునిచ్చారు. లక్ష్మీ గణపతి సెలక్షన్స్ నిర్వాహకులు లక్ష్మీరాజం ఇలాంటి కార్యక్రమం చేపట్టినందుకు వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో కృష్ణ, శ్రీనివాస్, రామస్వామి, బాలు, అర్జిత, రుచిత తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీ గణపతి క్లాత్ షోరూమ్ మిత్రులు సోదరులు కృష్ణ గారి ఆధ్వర్యంలో లక్ష్మీరాజం గారు ఈరోజు భక్తులందరికీ కూడా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ వ్యాపార నిమిత్తం వచ్చేటువంటి అందరికీ కూడా శ్రీరాముని జెండాల్ని అందించడం జరుగుతూ ఉన్నది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, ఏదైతే లోక కళ్యాణార్థం శ్రీరామచంద్రుని యొక్క అయోధ్యలో ఏదైతే బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఉన్నదో ప్రజలందరూ కూడా 22వ తేదీన అందరూ కూడా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని దశాబ్దాల కల నెరవేరుతున్నటువంటి సందర్భంలో మీరంతా కూడా ఈ ప్రాంతంలో జై శ్రీరామ్ అనే నామం మారుమ్రోగాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాము. ప్రతి ఇంటి పైన శ్రీరాముని జెండాని ఏర్పాటు చేయాలి. తప్పకుండా ఆ రోజు మహిళలందరూ కూడా ప్రతిష్ట కార్యక్రమాన్ని వీక్షిస్తూ మేము అందించినటువంటి అక్షింతల్ని ధరించిన తర్వాత సాయంత్రం పూట అందరూ కూడా 5 దీపాలను ఏర్పాటు చేయాలని ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై మరి ఆ యొక్క శ్రీరాముడి యొక్క కృపకి పాత్రులు కావాలని ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుతూ, ముఖ్యంగా మరి అందరికీ వాళ్ళ ఆదర్శంగా నిలుస్తూ మరి ముందుకొచ్చినటువంటి మిత్రులు సోదరులు లక్ష్మీరాజం గారికి అలాగే కృష్ణ గారికి నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మరి ఈ కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పెట్టండి.